హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, హనుమత్ చరిత్ర చెప్తాను విందురు గాని. ఇలా రామచంద్రుడు సీతాదేవితోటి కలిసి చక్కగా పట్టాభిషేకం చేసుకున్నారు. ఈ కథ అంతా ఈ వశిష్ఠుల వారు శతానందుడికి చెప్పారు. ఈ శతానందుడు అప్పుడు మళ్ళీ అడుగుతున్నాడు అన్నమాట, ఈ జగత్తుకంతకీ ప్రాణాత్మజుడైన మారుతి అంటే ఈ ఈ దీనికి అంతకీ కూడా, ఈ జగత్తుకంతకీ కూడా ప్రాణం లాంటి వాడు. ఈయన సీతాదేవిని బతికించాడు అక్కడికి వెళ్ళి మంచి మాట చెప్పి రాముడు పంపించాడు నన్నని. ఇక్కడికి వచ్చి సీతాదేవి కులాసాగానే ఉంది కానీ బాగా చిక్కిపోయి ఆవిడ నిన్నే తలుస్తూ నీ పేరే చెప్పుకుంటూ అలాగా ఆవిడేమో యజ్ఞ ఇది తపస్సు చేసినట్టు చేస్తోంది, నిన్ను తొందరగా వచ్చి తీసుకెళ్ళమంది అని చెప్పి ఆవిడ వృత్తాంతాన్నంతనే వచ్చి ఇక్కడ చెప్పాడు. అలా ఈ జగత్ ప్రాణాత్మజుడైన జగత్తుకే ప్రాణాన్ని నిలిపినవాడయ్యాడు ఈ మారుతి, అంటే ఆంజనేయ స్వామి. ఇలాంటి వృత్తాంతాన్ని ఇంకా వినాలంది నాకు, ఆయన కథ నాకు తనివి తీరటం లేదు, ఇంకా చెప్పండి స్వామి అని చెప్పి వశిష్ఠుల వారిని శతానందుడు అడుగుతున్నారు. సెలవియ్యండి మహాత్మా అని కోరగా ఈయన వశిష్ఠుల వారు మళ్ళీ తర్వాత వృత్తాంతం అయితే చెప్తాను వినండి అని చెప్పి చెప్తున్నారు. ఓ శతానంద, ఈ చతురాసుడైన నుతించలేని అంటే బ్రహ్మగారు కూడా చెప్పలేరు ఈ ఆంజనేయ స్వామి గురించి. అలాంటి వృత్తాంతం నే చెప్పగలుగుతానా చెప్పు అని అడుగుతున్నారట. సీతారాములకు ఈ పునర్జీవనాన్ని కల్పించడమే కాదు, ఈయన ఈ ఆంజనేయ స్వామి ఈ సీతకి రాముడికి పునర్జీవనం కల్పించారు, మళ్ళీ వాళ్ళని బతికేటట్టుగా చేశారు మంచి మాటలు చెప్పి. అంతేకాకుండా ఇంకా ఇంకా ఎన్నో చేశారు, అవి కూడా చెప్తాను విను. రామహితాన్ని కోరి ఎంతమందికో ఉపకారం చేశారట. రామహితాన్ని కోరి అంటే రాముడికి ఇంకా మంచి జరగాలని కోరుకుని ఇంకా ఎంతమందికో ఉపకారం చేశారు. అతని ఆశ్చర్యకర ప్రభావాన్ని, ఆయన ప్రభావం ఎట్టుదో, ఆయన ఆలోచనలు అవి ఎట్టువో నేను సంక్షేప్తంగా చెప్తాను విను అని చెప్పి చెప్తున్నారు. విభీషణ్ణి సహృదయతను, ఆయన విభీషణుడు చాలా మంచి హృదయం కలవాడు, మంచి ఆలోచనలు కలవాడు. అంచేత ఈ రాముడికి ఆయన గురించి నా వివరాలని చెప్పారు ఈ ఆంజనేయ స్వామి చెప్పి అతన్ని లంకారాజ్యాభిషిక్తుని చేయించారు. లంకకి ఇన్ని రాజు కింద చేయించాడు ఈయన ఈ ఆంజనేయ స్వామి. యుద్ధంలో మరణించిన కపులనందరినీ విశల్యకరణిని తెచ్చి పునర్జీవితులుగా చేశాడు. యుద్ధంలో చాలామంది పాపం ఈ వానరులు అందరూ చచ్చిపోయారు. సీతాదేవి రాముడి కోసానని వచ్చారు వీళ్ళందరూ లంకకి యుద్ధం చేయడం కోసానని. అలాంటిది వాళ్ళందరూ చచ్చిపోయారు పాపం చాలామంది. చచ్చిపోతే అప్పుడు విశల్యకరణి దాని పేరు, అలాంటి ఒక మూలికను తెచ్చి వీళ్ళందరినీ బతికించాడు ఈ ఆంజనేయ స్వామి. రణభూమిలో మూర్ఛితుడైన లక్ష్మణుడి ప్రాణాలు కూడా రక్షించాడు. ఈ రణభూమిలో యుద్ధభూమిలో మూర్ఛించి పడిపోయాడు ఈ లక్ష్మణస్వామి, ఏదో ఆయుధం తగిలి. ఎప్పుడైతే పడిపోయాడో ఆయనకి ఈ ఆంజనేయ స్వామి ఆయనకి కూడా సంజీవని పర్వతాన్ని తెచ్చి ఆయనకు కూడా ఆ మూలికేదో ఇప్పించి మొత్తానికి ఆయన్ని బతికించాడు. తన వాగామృత ధారలతోటి చక్కటి మాట చెప్పగలిగిన అలాంటి ఆ వాక్కుతోటి భరతుడి శోకాన్ని పోగొట్టారట. భరతుడు తెగ బాధపడిపోతున్నాడు, రాముడు అడవికి వెళ్ళిపోయాడు అని చెప్పి. ఆయనకి బాధపడకు, రాముడు వస్తాడు, నువ్వు కంగారు పడకు, ఆయన వచ్చాక మళ్ళీ ఆయన్ని రాజ్యాభిషిక్తుడిని చేద్దుగానని చెప్పి మంచి మాటలు చెప్పి ఆయన శోకాన్ని పోగొట్టాట, బాధను పోగొట్టాడు. యుద్ధంలో అనేక మంది ధనుజుల మదాన్ని అణిచాడు. ఇంకా యుద్ధం చేసేటప్పుడు అనేక మంది రాక్షసుల యొక్క వాళ్ళు ఎంతో మదం ఎక్కున్నారు, వాళ్ళ మదాన్ని అణిచేశాడు. అపురూపమైన మహిమలను అనేకం చూపించాడు ఈయన. అనేక మహిమలు, ఎన్నో మహిమలు ఉన్నాయి ఆయన దగ్గర. అణిమ, మహిమ, గరిమ ఇవన్నీ ఉన్నాయి కదా ఆయనకి. 8 అష్టసిద్ధులు వాళ్ళు మా మునీశ్వరులు ఇచ్చారు చిన్నప్పుడేనా. అంచేత ఆయన ఎన్నో మహిమల్ని కూడా చూపించారట. శతకోటి ప్రవిస్తరమైన రామాయణ కథ అనే హేమమాలికకు మహానాయక రత్నం హనుమ. ఈ వందల కొద్దీ కోట్లు, వందల కొద్దీ కోట్ల ప్రవిస్తరమైన రామాయణం. ఈ రామాయణ కథ ఎంత చెప్పినా తరగదు, అంత పెద్ద కథ అది. ఆ హేమమాలికకు, ఆ బంగారు మాలకి ఈయన మహానాయకుడు, రత్నం లాంటి వాడు ఈ హనుమ. గొప్ప రత్నం లాంటి వాడు ఈ ఆంజనేయ స్వామి. శతానంద విను అని చెప్పి చెప్తున్నారు. విను, హనుమ విభీషణునికి చేసిన ప్రత్యుపకారం చెబుతాను. విభీషణుడికి ఈయన ఏం ఉపకారం చేశాడో చెప్తాను, అది కూడా విను. లంకలో జానకి స్థితిని ఆంజనేయుని ద్వారా విన్న రాఘవుడు దశకంధరుని, అంటే ఆ రావణాసురుణ్ణి సంహరించాలనే కోరికతోటి వానర సైన్యంతో దక్షిణ సముద్ర తీరంలో విడిది చేసి ఉన్నాడు. ఈయన ఈ కోతుల మూక అంతని తీసుకుని కోతుల సైన్యాన్ని వాళ్ళ రాజైన సుగ్రీవుణ్ణి తీసుకుని ఈయన దక్షిణ సముద్ర తీరంలో అక్కడ విడిది చేసి ఉన్నారు రామచంద్రుడు. అప్పుడు ఆ వార్త తెలిసిన రావణుడు తన మంత్రులతోటి ఆలోచన చేశాడు. తన మంత్రుల్ని కేకేశాడు రావణాసురుడు, మనం ఇగో వస్తున్నట్టు రాముడు కోతుల సైన్యాన్ని తీసుకుని, మనం వాళ్ళని ఎలా గెలవాలి, ఏం చెయ్యాలి, ఇప్పుడు దక్షిణ తీరంలో సముద్రానికి దక్షిణ తీరంలో ఉన్నట్ట అని చెప్పి అడిగాడు. అడిగితే వాళ్ళందరూ వాళ్ళకే మంచి ఆలోచనలు ఎక్కడుంటాయి, వాళ్ళు రాక్షసులు వాళ్ళందరూను. ఈయనకి రావణాసురుడికి వాళ్ళు మంత్రులే కదా, అంచేత వాళ్ళందరి ఆలోచనలు రాక్షస ఆలోచనలే ఉంటాయి కానీ మంచి ఆలోచనలు లేవు వాళ్ళకి. అంచేత ఆ మంత్రులందరూ కూడా ఏదో వాళ్ళు విరుద్ధమైన దుర్మంత్రాలని చెప్పారట కానీ మంచి ఏమీ బోధించలేదుట. ఈ రావణాసురుడికి ఒక్కడు కూడా మంచి మాట చెప్పలేదుట. ఒక్క విభీషణుడు మాత్రం పరస్త్రీ వ్యామోహం పనికిరాదు అన్నయ్య అని చెప్పాట. అది చాలా చెడ్డ పని నువ్వు చేసింది, అంచేత ఆవిడ లోకమాత, ఆ సీతని తీసుకెళ్లి రాముడికి అప్పగించు, నీకు చక్కగా నీకు అభయం ఇచ్చి నిన్ను పంపించేస్తారు రాముడు, నిన్నేమీ చెయ్యరు, నువ్వు సుఖంగా జీవిద్దు కానీ హాయిగాను, అంతేనే కానీ నీ ప్రాణం మీదకి తెచ్చుకోకు అని చెప్పి హితవు చెప్పాడు విభీషణుడు. చెప్తే ఆయన చెవికి ఎక్కలేదు ఆ మాట. ఆ మాటలేమి ఈ రావణుడికి చెవికి ఎక్కలేదు, అంటే ఇష్టపడలేదు ఆయన. సరికదా విభీషణుడిని దూషించాడు. నువ్వు ఇలాంటి నా తిండి తింటూ నా రాజ్యంలో ఉంటూ నువ్వు రాముణ్ణి వాళ్ళని పొగుడుతావా, అంచేత నువ్వు నా రాజ్యంలో ఉండడానికి వీల్లేదని చెప్పి ఈయన తిట్టిపోశాడు. ఆ తిట్టడంతో ఈయనకి బాధ అనిపించింది. బాధ అనిపించి ఇంకా లంకలో ఉండడం మంచి పని కాదనుకున్నాడు. అనుకుని ఆయన ఆలోచించుకుని తన నలుగురు సహచరులు, ఆయనకు నలుగురు స్నేహితులు ఎవరో ఉన్నారు, వాళ్ళని కలుసుకుని ఆకాశంలోకి ఎగిరాడు. వీళ్ళు రాక్షసులు కదా, వాళ్ళకి మాయలు చాలా ఉంటాయి, మాయా రూపాలను కూడా పొందగలరు. కానీ మాయా రూపం ఏం పొందలేదు, వేరే రూపాన్ని పొందకుండా తన రూపంతో తన స్నేహితుల నలుగురిని కలుసుకుని ఆకాశంలో నిలబడి రాముడున్న చోట శరణార్థిగా వచ్చాడు. శరణు కోరడం కోసాన్ని రాముణ్ణి అక్కడికి వచ్చాడు. వచ్చి విషయాన్ని దక్షిణ సముద్ర తీరంలో వానర సైన్యంతో కలిసి విడిది చేసిన రాముడికి విన్నవించాడు. ఈ వానర సైన్యంతో ఉన్నాడే రాముడు, ఆ రాముడికి విన్నవించుకున్నాడు.
అప్పుడు రాజైన సుగ్రీవునితో సహా ఇలాగ నేను మిమ్మల్ని శరణార్థిగా వచ్చాను, నాకు శరణం ఇవ్వండి మీరని చెప్పి రాముని కోరుకున్నాడు ఈ విభీషణుడు. కోరుకుంటే అప్పుడు రాజైన సుగ్రీవుడు అంటున్నాడు, అంగదుడు, జాంబవంతుడు, శరభుడు, మైందుడు ఇత్యాది వానర ప్రముఖులంతాను. వీళ్ళందరూ వానరుల్లో కాస్త తెలివైన వాళ్ళు, పెద్దవాళ్ళు, సలహా చెప్పదగిన వాళ్ళును. వాళ్ళందరూ అన్నారు కదా, దూషిత స్వాంతులు వాళ్ళు మిమ్మల్ని ఇంతవరకు తిడిపోస్తున్నారు ఇంకాను, దోషాట్లు వాళ్ళకి వాళ్ళ మనసంతా దుష్ట ఆలోచనలతోటే ఉన్నవాళ్ళు, బహువేషధారులు, వాళ్ళు ఎన్ని రకాల వేషాలైనా వేసుకురాగలరు. అలాంటి వాళ్ళు మదాంధులు, బాగా మదం ఎక్కిన వాళ్ళు. ఆయన రాక్షస కులంలో పుట్టి శత్రుపక్షం వాడైన రావణుని తమ్ముడికి శరణు ఇవ్వటం తగదు, ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పారు వాళ్ళు అని తమ అభిప్రాయాన్ని రాముడికి విన్నవించారు. వాళ్ళ అభిప్రాయం ఏమిటో వాళ్ళు చెప్పారు రాముడికి. అప్పుడు ఆర్తరక్షాపరాయణుడైన హనుమ, ఈ హనుమున్నాడే, ఈయన రాముడి దగ్గరే ఉన్నారు. ఆయన అన్నాడు, ఇలా అన్నాడు, రామా, శరణాగత వత్సల, ఈ ప్రధానులు పలికిన పలుకులు కార్యబాహ్యములు. ఈ వీళ్ళందరూ ఈ రాక్షస ప్రముఖులు చెప్పారు కదా, నీకు మనలో ఉన్న పెద్దవాళ్ళు చెప్పారు కదా, ఇది వాళ్ళ ఆయనకి శరణ ఇవ్వద్దని. కానీ వీళ్ళు చెప్పిన మాటలు ఉన్నాయే, ఇవన్నీను కార్యాన్ని సాధించేటట్లుగా లేవు, కార్యం చెడగొట్టేటట్లుగా ఉన్నాయి ఇవి. అంచేత దోషహేతువులు ఇవి, చాలా దోషంతో కూడి ఉన్నాయి వీళ్ళ మాటలు. నాకైతే నాకు నచ్చలేదు, నాకు తోస్తున్నది నేను చెప్తాను వినండి అన్నాడు. వినండి అని ఈ విభీషణుడు మన మర్మాలను తెలియగోరి వచ్చిన గూఢచారి అయితే వేషం మార్చుకొని వస్తాడే కానీ నిజ రూపంలో వస్తాడా అని అడుగుతున్నాడు రాముణ్ణి. ఈ విభీషణుడి గురించి వాళ్ళు తప్పుగా చెప్పారు కదా మీకు. ఈ విభీషణుడు మన రహస్యాలన్నీ తెలుసుకుని వెళ్ళి అన్నగారికి చెప్దామని వచ్చాడు అనుకోండి, అప్పుడు మారు వేషంలో వస్తాడు అంతేనే కానీ ఆయన నిజ రూపంతో రాడు కదా. అంచేత ఈయన గూఢచారి కాదు, వేషం మార్చుకొని వస్తాడే కానీ నిజ రూపంలో రాడు కదా. ఒకవేళ ఆయన రాదలుచుకుంటే ఆయన రూపాంతరం వచ్చిన పలుకులలోని దుర్భావ సద్భావాలను పరిశీలించవద్దా? మనం ఒకవేళ ఇంకో రూపం పెట్టుకుని వచ్చాడు అనుకో, ఇంకో రూపం మార్చుకుని వచ్చినా ఆయన మాటల్లో మనం ఈ ఏం భావం ఉంది, ఈయన మాట్లాడిన మాటల్లో మంచి భావంతో మాట్లాడుతున్నాడా చెడ్డ భావంతో మాట్లాడుతున్నాడా అని పరిశీలించుకోవాలి కదా మనం. ఆ బ్రహ్మ సైతం లోనున్న ప్రబలమైన భావాన్ని ఆకార వైఖరి మాటున దాచగలడా? బ్రహ్మగారు కూడా మనందరినీ తయారు చేసేది బ్రహ్మగారు. అలాంటి బ్రహ్మగారు కూడా లోపల ఉన్న ఆలోచన ఏముందో దానికి తగినట్లుగానే మన నోటంపట మాట వస్తుంది. అంతేనే కానీ లోపల ఆలోచన ఒకటి పెట్టుకుని పైకి మనం మాట్లాడలేము, అవి మంచిగా మంచి మాటలు మాట్లాడలేము. దుష్టులైతే దుష్టపు మాటలే వస్తాయి వాళ్ళ నోటంపట. అంచేత బ్రహ్మగారు కూడా వాళ్ళ ఆకారం అయితే మార్చుకోగలడు కానీ భావాన్ని మార్చుకోలేడు. ఆ భావం లోపల ఎలా ఉందో అలాగే మాట్లాడతాడు. అంచేత శరణుగోరి వచ్చిన రావణుని తమ్మునికి అభయప్రదానం చేశాడు రాముడు. అప్పుడు ఏం చేశాడు ఈయన, ఈ ఆంజనేయ స్వామి చెప్పిన మాటలు ఆయనకి నచ్చాయి. నచ్చి వెంటనే ఆయనకి అభయాన్ని ఇచ్చేశాడు. రావణాసురుడు తమ్ముడైన ఈ విభీషణుడికి నేను నిన్ను స్నేహితుడి కింద ఒప్పుకుంటున్నాను, నీకు అభయం ఇచ్చాను అని చెప్పాడు. అప్పుడు అంతకంటే దేవరకు ప్రతిష్ట ఏముంటుంది, మీరు ఇలా అభయం ఇచ్చారనుకోండి మీకంటే గొప్పవాడు అసలు ఎక్కడైనా ఉంటాడా అని చెప్పి అడిగాడు. మీరు చాలా గొప్పవారి కింద ప్రతిష్ట, మీ ప్రతిష్ట చాలా పెరుగుతుంది, మిమ్మల్ని 1000 నోళ్ల గొప్పవాడని చెప్పి పొగుడుతారు అందరూ కూడాను. శరణు కోరి వచ్చిన వాడు శత్రువు ఎలా అవుతాడు? శరణు కోరి వచ్చాడు ఆయన. శరణు కోరాడు అంటే వాడు శత్రువు ఎందుకు అవుతాడు? వాడు మిత్రుడే అవుతాడు. మనం వారధి దాటి లంకా ప్రవేశం చేసిన మీదట ఈ విభీషణుడు శరణార్థి అయి వస్తే అప్పుడు మనకి శత్రుదేశం, అది శత్రుదేశం అవుతుంది లంక. అప్పుడు మనకి మనం అనుమానించాలి. అప్పుడు వచ్చి అడిగాడు అనుకోండి విభీషణుడు శరణు అని, అప్పుడు శత్రుదేశంలో ఇతను వచ్చి అడిగాడు కనుక వచ్చి అడిగితే మనకి ఇతను కూడా శత్రువు అవుతాడు. అప్పుడు అతనికి అప్పుడు మనం అనుమానించాలి ఇన్ని, వెంటనే మనం ఒప్పుకోకూడదు, శరణు ఇవ్వకూడదు. కానీ ఇతడు ఉచిత కాలజ్ఞుడు, ఈ కాలాన్ని ఇతను బాగా లెక్క వేయగలిగిన వాడు. అంచేత కాలాన్ని ఇప్పుడు కాలం ఎవరికి కలిసి వస్తుంది అని ఆలోచించుకున్నాడు. కనుకనే రావణుని మూర్ఖత్వాన్ని, రాక్షసవంశ వినాశాన్ని, ఎదుటివారి విజయాన్ని ముందే ఊహించి యుద్ధం ప్రారంభం కాకముందే వచ్చి శరణు కోరాడు. ఈయన మంచి ఆలోచనలు కలవాడు, ముందు కాలాన్ని లెక్క ఏం జరుగుతుందో కూడా తెలుసుకోగలిగిన ఒక ప్రజ్ఞ కలవాడు కనుక ఈయన ఏం చేశాడు, మనం ఇక్కడ యువతల ఒడ్డున ఉండగానే వచ్చి శరణు వేడాడు. లేదంటే ఆ అవతల ఒడ్డుకి వెళ్ళాక మన శరణు వేడాడు అనుకోండి, అది శత్రురాజ్యం. మనం శత్రురాజ్యానికి వెళ్ళిపోయాం యుద్ధం కోసానని. అప్పుడు అక్కడ అడిగాడు అనుకోండి, మనం ఆయనకి శరణు ఇవ్వాలా వద్దా అని మనం చాలా తర్జన భర్జన చెయ్యాలి. కానీ ఆయన అన్ని రకాలుగాను మంచివాడు కనుక ముందే జరగబోయేదంతా ఊహించుకుని మన శరణు వేడాడు. తన అన్న ఎలాగా చచ్చిపోతాడు, తప్పుడు పని చేశాడు, యుద్ధానికి కూడా సిద్ధపడుతున్నాడు కనుక. అంచేత ఆ రాజ్యం ఎలాగా రాజు ఉండడు కదా, దానికి ఇంకా ఆయన ఎలాగా చచ్చిపోతాడు కనుక ముందే శరణు వేడితే మిమ్మల్ని బాగుంటుందని చెప్పి శరణు వేడాడు. ఈతడు గుణశాలి. ఈ రావణాసురుడు తమ్ముడు ఉన్నాడే, ఈయన చాలా మంచి గుణాలు గలవాడు. ఈతని మాటలలో భేదం నాకేమీ గోచరించడం లేదు. ఈతని మాటలు మనసులో ఒకటి పైకొకటి మాట్లాడటం లేదు. ఈయన మాటలు చాలా మంచివిగానే ఉంటున్నాయి, నాకు మంచిగానే తోస్తోంది. నన్ను వధించమని ఆజ్ఞాపించిన రావణునికి నీతిబోధ చేసి నా మదికి హితవుగా పలికిన పుణ్యమూర్తి. ఈయన అక్కడ బ్రహ్మాస్త్రానికి చిక్కి రావణుడి దగ్గరికి వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు రావణుడు ఇతన్ని చూసి ఇతన్ని చంపేయండి అన్నాడు. చంపేయండి అని చెప్పి ఆజ్ఞాపిస్తే అప్పుడు ఈయన కలగజేసుకుని, వద్దు, దూతను చంపకూడదు, దూతలు అలాగే మాట్లాడతారు, వాళ్ళకి ఏమైతే గొప్ప లక్షణాలు ఉన్నాయో అవన్నీ చెప్తారు కానీ మన్ని పొగడరు వాళ్ళు, అంచేత దూతను చంపడం తప్పు, నువ్వు చంపకు, వేరే ఏదైనా శిక్ష వేసి వదిలేసేయి అని చెప్పాడు అని హితవు చెప్పాడు అన్నగారికి. ఈతని రాకలోని ఆంతర్యాన్ని చెబుతాను, నేను ఏమైనా ఆలోచించానో ఇతను వచ్చిన కార్యానికి కారణం ఏమిటో నేను చెప్తాను, నేను ఊహించింది చెప్తాను, అది వినండి అని చెప్పి చెప్పాడు రాముడికి. వాలిని వధించి సుగ్రీవునికి పట్టాభిషేకం చేసిన మీ ప్రతాపాన్ని, ఔదార్యాన్ని, శరణాగత త్రాణ బిరుదాన్ని విని రావణుని వధించి తనను లంకారాజ్యానికి పట్టాభిషిక్తుని చేస్తారనే కాంక్షతోటి అభయాన్ని అర్థించి వచ్చాడు. మీరేం చేశారు ఇంత క్రితం? వాలిని చంపేశారు. వాలిని చంపి సుగ్రీవుణ్ణి రాజుగా చేశారు. అంచేత అలాగే ఈ దుర్మార్గుడైన రావణాసురుని చంపి మీ కోరిక తీరుతుంది. రావణాసురుని ఎప్పుడైతే చంపేశారో మీ భార్యను మీరు తెచ్చేసుకోవచ్చు. తెచ్చుకుని ఈ విభీషణుడికి పట్టాభిషేకం చేస్తారు అని చెప్పి ఆలోచించుకున్నాడు ఆయన. ఆలోచించుకుని ఆ ముందు ఆలోచనలతోటి ఆయన మీకు శరణాగతి పొందాడు. మీ దగ్గర అభయం కావాలని అడిగాడు. అది ఆయన వచ్చిన ఆలోచన అది అయ్యి ఉంటుంది అని చెప్పి నేను ఆలోచిస్తున్నానని చెప్పాడు. ఈతడు మన పక్షంలో ఉంటే దానవుల మర్మాలన్నీ తెలుసుకోవచ్చు. ఈయన కనుక ఈయనకి అభయం ఇచ్చి మన పక్షంలో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఈ రాక్షసుల యొక్క మర్మాలన్నీ తెలుసుకోవచ్చు. అంటే రాక్షసులు, ఏ రాక్షసుడు ఎటువంటి వాడు అవన్నీ చెప్తాడు ఈయన. ఇతడు ధార్మికుడు, ఇతను మంచి ధర్మం గలవాడు, కానీ ఈయన క్రూరుడు కాదు. తమరు అభయాన్ని ఇవ్వటంలో తప్పేమీ లేదు.
మీరు ఈయనకి అభయం ఇస్తే అది మంచే జరుగుతుంది, మనకి చెడు జరగదు అని చెప్పాడు. నాకు తోచింది విన్నవించాను, ఆపై దేవర ఇష్టం. నాకు నా మనసుకు తోచిందేదో నేను చెప్పాను, ఆ తర్వాత మీరు ఆలోచించుకోండి, ఆలోచించుకుని మీరు ఎలా చేయాలనుకుంటే అలా చెయ్యండి అని చెప్పాడు ఈ ఆంజనేయ స్వామి రాముల వారితోటి. ఎంతో యుక్తియుక్తంగా మాట్లాడిన హనుమ పలుకులలోని దూరదృష్టిని, రాజనీతిజ్ఞతను విని మొక్కిన వారి చేతులు నరకటం మా వంటి క్షత్రియులకు తగని పని. ఈయన ఎంతో యుక్తిగా చెప్పాడు, ఎంతో చక్కగా మాట్లాడాడు. అంచేత ఈ హనుమ పలుకుల్లోని దూరదృష్టి అంటే తర్వాత తర్వాత జరగబోయేవన్నీ ఈయన ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ గండం గడవడం అనుకోవటం లేదు, ముందు జరగబోయేదంతా కూడా ఆలోచించి ఆయన రాజ దూరదృష్టితోటి రాజనీతి ఎలా ఉండాలో అలా ఆలోచించి మొక్కిన వాళ్ళ చేతులు అప్పుడు అవన్నీ విన్నాడు రాముడు. విని మొక్కిన వాళ్ళ చేతుల్ని నరకడం మా వంటి క్షత్రియులకి తగని పని. అతను మొక్కి వచ్చాడు నా దగ్గరికి, నిన్ను శరణు వేడుతున్నాను అని. అలా ఆ మొక్కి వచ్చిన వాడి చేతుల్ని నేను నరకను, మా శత్రువులకి అది మంచి పని కాదు. అంచేత ఆయనకి అభయం ఇస్తాను, నేను అభయప్రదానం చేశాను. అప్పుడు నేను అభయాన్ని ఇచ్చాను. సగౌరవంగా స్వాగతం ఇవ్వండి రాక్షసరాజుకు అన్నాడు రామచంద్రుడు. ఆయన్ని విభీషణుణ్ణి సగౌరవంగా ఆయన్ని మనలో కలుపుకుందాం, తీసుకురండి అని చెప్పాడన్నమాట. చెప్పేసరికి విభీషణ్ణి భావి రాక్షసరాజుగా రాఘవేశ్వరుడు సంబోధించి సంభావించటంలోని ఆంతర్యాన్ని గుర్తెరిగిన హనుమ ఆనందించాడు. ఇప్పుడు ఈయన ఈ ఆలోచన ఆంజనేయ స్వామి చెప్పాడు. అలాగే ఈ రాముడు కూడా ఆ కాబోయే రాక్షసరాజుకి మీరు స్వాగతం ఇచ్చి తీసుకురండి చక్కగాను అని చెప్పడంతో ఆ సంబోధన ఈ ఆంజనేయ స్వామికి నచ్చింది. నచ్చి ఈయన నిజంగానే రాక్షస రాజుని ఆ లంకలో చంపేస్తాడు, చంపేసి ఈయన్ని రాక్షసరాజుగా చేస్తాడు విభీషణుణ్ణి అని చెప్పి రావణాసురుని చంపి విభీషణుని రాజుగా చేసి ఉద్దేశంలోనే ఉన్నాడు ఈ రాముడు అని చెప్పి ఆ సంబోధన వినేసరికి చాలా ఆనందపడిపోయాట. ఆయన ఆంతర్యంలో చాలా ఆనందించాట ఈ హనుమ. ఉంటానమ్మా, తర్వాత కథ మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. జై శ్రీరామ్.